వస్తావట్టిదే పోతావట్టిదే ఆశ ఎందుకంట? చేసిన ధర్మము చెడని పదార్థము చేరును మీ వెంట. వస్తావట్టిదే పోతావట్టిదే ఆశ ఎందుకంట? చేసిన ధర్మము చెడని పదార్థము చేరును మీ వెంట. చేతిలో అమృతము ఉన్నంతసేపే అన్నదమ్ములంట. అగాధంబై పోయేనాడు ఎవరు రారు వెంట. చేతిలో అమృతము ఉన్నంతసేపే అన్నదమ్ములంట. అగాధంబై పోయేనాడు ఎవరు రారు వెంట. వస్తావట్టిదే పోతావట్టిదే ఆశ ఎందుకంట? చేసిన ధర్మము చెడని పదార్థము చేరును మీ వెంట. పంచభూతముల తోలు బొమ్మతో ప్రపంచమాయనట. అంతము వరకు కించదాశతో పెంచను జగమాత. పంచభూతముల తోలు బొమ్మతో ప్రపంచమాయనట. అంతము వరకు కించదాసతో పెంచెను జగమాత, పెంచెను జగమాత. వస్తావట్టిదే పోతావట్టిదే ఆశ ఎందుకంట? చేసిన ధర్మము చెడని పదార్థము చేరును మీ వెంట. వస్తావట్టిదే పోతావట్టిదే ఆశ ఎందుకంట? చేసిన ధర్మము చెడని పదార్థము చేరును మీ వెంట.